వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం అంతా కూడా ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని మంత్రుల వరకు ఎవ్వరు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఈ అభయహస్తం మేనిఫెస్టో మీద ఎవరికి కూడా శ్రద్ధ లేదు. ఈ అభయహస్తం మేనిఫెస్టో అనేది ఇక తెలంగాణ ప్రజల పాలిట భస్మాసుర హస్తం అయిపోయింది. ఏ మేనిఫెస్టో నమ్మి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసిర్రో ఈ మేనిఫెస్టో అనేది ఇవాళ అభయహస్తం కాదు, ఇది భస్మాసుర హస్తం అన్నట్టు అయిపోయింది. వాళ్ళందరినీ వంచిస్తా ఉన్నారు, చివరికి మా నిరుద్యోగులను కూడా వంచిస్తా ఉన్నారు. అందుకే నేను నిరుద్యోగుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఏవైతే మాటలు చెప్పిర్రో సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలని, వాటిని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏదైతే మీరు నిరుద్యోగ భృతి ఇస్తానారో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. లేకపోయినట్టయితే తెలంగాణ నిరుద్యోగుల పక్షాన డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం, యువజన విభాగం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం. ఎందుకంటే ఇంకొక రెండు నెలలు చూస్తాం మేము, ఇంకొక రెండు నెలలు అయితే మీరు ఇచ్చినటువంటి సంవత్సరం గడువు అయిపోతుంది. మరి సంవత్సరంలో మీరు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు కదా, మీరు చేయనప్పుడు డెఫినెట్గా ఈ బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం.